Hi hello, welcome to Vijay vlogs. మేము ఈరోజు సైకిల్ రైడింగ్ అయితే చేస్తున్నాం. మీరే చూడండి మేము ఎలా చేస్తున్నామో. హాయ్, నేను మా బైస్కిల్ రైడింగ్ నేను మార్టినా చేస్తాం. ఈరోజు మా స్కూల్ హాలిడే ఉంది, మేము ఈరోజు ఆడుకుంటున్నాం. బైస్కిల్ రైడింగ్ అయితే నేను మార్టిన్ అయితే మేము చేస్తాం. ఎవరైతే మంచిగా చేసినారో వాళ్ళ పేరు కింద కామెంట్. మా మమ్మీ కూడా చేయాలి. ఎవరు బాగా చేశారో కింద కామెంట్లో. మా మమ్మీ సైకిల్ తొక్కడం ఎప్పుడు చూడలేదు. మా మమ్మీ అయితే చేయాలి ఈరోజు.
హాయ్ మార్టినా, ఈరోజు హాలిడే కదా, మీకు ఏమనిపిస్తుంది?
హాయ్ మమ్మీ.
మీకు
ఎంజాయ్ అనిపిస్తుంది.
పొద్దుగా ఏడిచింది స్కూల్కి పోతా అని, ఇప్పుడేమో ఎంజాయ్ అంటుండు.
స్కూల్ లేదు కదా మరి. స్కూల్ ఉంటే హ్యాపీయా లేకపోతే హ్యాపీయా?
స్కూల్ ఉంటే.
స్కూల్ ఉంటే హ్యాపీయా? మంచిగా హాలిడేగా ఎంజాయ్ చేయొచ్చు కదా.
ఇంటికాడ ఉంటే ఎవ్వరు ఉండరు, బోర్ కొడుతుంది.
బోర్ కొడుతుంది.
స్కూల్ అంటే మీకు హాలిడే ఉంటే హ్యాపీయా, స్కూల్ ఉంటే హ్యాపీయా?
అందుకే స్కూల్ పోతే స్కూల్ ఉంటే హ్యాపీ.
అంటే టాయిలెట్ బెల్కి లంచ్ బెల్కి ఆడుకోవచ్చు అని మీకు స్కూల్ ఉంటే హ్యాపీ. అంటే స్టడీస్కి కాదు.
స్టడీస్కి, స్టడీస్ కూడా మంచి ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తారు, స్కెచ్తో డ్రాయింగ్ చేయొచ్చు, మంచిగా
ఆ, అవును. మ్హూ.
ఎంజాయ్మెంట్ ఉంటుంది.
ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు?
ఇప్పుడు నేను సైకిల్ రైడింగ్ చేస్తాను, బైస్కిల్ రైడింగ్ చేస్తాను.
బైస్కిల్ రైడింగ్ చేస్తావా? వచ్చా నీకు?
వచ్చు.
ఎట్లా రౌండ్ అప్ చేస్తావా?
ఇప్పుడు నేను అవును ఇట్లా లేపడం కూడా వచ్చు.
బైస్కిల్ని పైకి లేపడమా?
కాదు అది
నడిపిస్తుంటే పైకి లేపడమా? వదిలిపెట్టడమా?
కాదు, ఒక చేత వదిలిపెట్టడం
ఒక్క చేతితోట? అవునా?
ఇట్లా.
చూస్తాం మేము ఒకసారి. తొక్కుతావా సైకిల్ని?
నువ్వు కూడా తొక్కాలి మళ్ళా.
నడిపిస్తాం. నేనా? సరే, నువ్వు మీరు తొక్కినాక నేను ఓకేనా?
ఇప్పుడైతే రెయిన్ పడితే మనకు ఎంత ఎంజాయ్ ఉంటుంది, వెదర్ ఎంత బాగుంది. ఇప్పుడు రెయిన్ పడితే మనము సైకిల్ ఎంజాయ్మెంట్ చేయొచ్చు. పదాం.
పట్టుకోండి.
ఈ వెదర్కి నాకు డాన్స్ చేయబుద్ధి అవుతుంది.
నువ్వే మధ్యలో లేవు. చెప్పు.
చూసారా, నేను ఇద్దరు ఎక్కించుకొని వచ్చిన మా ఇంటి మాత్రం ఒక్కటే ఎక్కించుకోలే. చూసారా?
నేను ఎక్కించుకుంటా.
మా మమ్మీ రోజు అయితే సైకిల్ తొక్కుతుంది చూడండి. మా మమ్మీ రియాక్షన్ ఎలా ఉందో. మా మమ్మీ భయం అవుతుంది అనమాట. చూడండి ఎంత భయపడుతుందో చూడండి. చూసారా ఈ మమ్మీ ఎట్లా గుద్దుతాయో. మా ఫస్ట్ అందరు దూరం పోండి. మమ్మీ ఎలా తొక్కేది తెలియదు, దూరం పోండి. వెదర్ చూడండి ఎంత బాగుందో.
ఈ సైకిల్ రైడింగ్ బాగుందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి పెట్టేసేయండి. ఇప్పుడు రెయిన్ అయితే చినుకు చినుకు పడుతుంది. ఇప్పుడు మనము ఎంజాయ్ చేయొచ్చు. నా మీద ఒక చుక్క ఆల్రెడీ పడింది. మనము ఎంజాయ్మెంట్ చేయొచ్చు. మీరు కూడా మళ్ళా కొంచెం ఎండ వస్తే చూడండి.
రెయిన్ లేకపోతే మా దగ్గర సైలెంట్ ఉంటాడు. చిన్ని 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 చూసారా చిన్ని,
అమ్మ, హ్యాండ్ లేపి కూడా బైస్కిల్ తొక్కుతావా నువ్వు?
ఒక్కొక్కసారి
నేను 2 హ్యాండ్స్ తీసాను.
ఆహా నాకు రాదు. సరే మీకు సైకిల్ రాదనుకో, నేను ఇక్కడ రండి లొకేషన్ చూపిస్తాను, నేర్పిస్తాను. First gate.
ఇవాళ వెదర్ చాలా బాగుంది. ఈరోజు పిల్లలకు హాలిడే. సో వీళ్ళు బైస్కిల్ రైడింగ్ చేయడానికి పైకి వచ్చిర్రు. మా చిన్ని నోయల్. వాన మొగులైతుంది అక్కడ, సన్నగా ముసురు పడుతుంది, చినుకులు పడుతున్నాయి.
I want school only. Rain is coming.
Martina bicycle riding చేస్తుంది.
7 minutes like that. నాకు ఎందుకంటే స్కూల్ ఇష్టం అంటే, ఎందుకంటే స్కూల్లో మా ఫ్రెండ్స్ బర్త్డే అవుతుంది.
హాయ్, నేను ఈరోజు నేనేం చేయబోతున్నా అంటే సైకిల్ నేను 2 హ్యాండ్స్ ఇడిచిపెట్టి అయితే నేను తొక్కుతున్నాను.
మళ్ళీ మళ్ళీ
మీరే చూడండి, నాది మంచిగా వచ్చిందా, మా చెల్లెది మంచిగా వచ్చిందా, మీరే చూసి ఓది బాగా వచ్చిందో కామెంట్ చేయండి.
గట్టిగా ఉండాలి.
రెండు చేతులు
నాన్ స్టాప్గా తొక్కుతావా?
చూసారా నేను ఎంత ఫాస్ట్ ఎక్కుతున్నానో?
అలా అంటే నేను స్కిడ్స్ కూడా వేస్తా.
ఇస్తారా? ఏ నో నో నో, స్కిడ్ వేయద్దు.
చాలా శాండ్ ఉంటే మనం చేయగలం. చాలా శాండ్ కావాలి.
Bye bye.
ఏయ్
రాళ్ళన్నీ బిస్కెట్ అయినట్టు అవుతున్నాయి.
అన్న భయం అవుతుంది. కొనాలైతే కింద పడ ఎక్కడనైతే నాకు మస్తు భయం అవుతుంది. వచ్చేసిన కళ్ళు తిరుగుతున్నాయి.
నువ్వు ఎక్కువ, నువ్వు ఎక్కువ, నేను ఎక్కువ.
ఇప్పుడు మా మమ్మీ let's go.
ఎక్కాలి
నేను కాదు, నేను కాదు, చిన్నిని.
పట్టుకోండి. ఏ పుల్లల్లో కాదు. వింటావా? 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 వింటావా?
ఈ వెదర్కి నాకు ర్యాంక్ చేయబుద్ధి అవుతుంది.
అరే నువ్వే మధ్యలో టాపర్ లేవు, గుద్దుతా నేను ఈరోజు. లేవు మళ్ళా లేవు. చూసారా నేను ఇద్దరిని ఎక్కించుకొని వచ్చిన, మా ఇంటిలో మాత్రం ఒక్కరిని ఎక్కించుకోలే. చూసారా
నేను ఎక్కించుకుంటా.
అయితే సైకిల్ దొక్కుతుంది చూడండి. మా మమ్మీ రియాక్షన్ ఎలా ఉందో. మా మమ్మీ భయం అవుతుంది అనమాట. చూడండి ఎంత భయపడుతుందో చూసారా. ఈ మమ్మీ ఎట్లా గుద్దుతాయేమో. ఫస్ట్ అందరు దూరం పోండి, మమ్మీ ఎలా తొక్కేది తెలియదు, దూరం పోండి. వెదర్ చూడండి ఎంత బాగుందో. అమ్మో మమ్మీ చూసారా మా మమ్మీ ఎలా తొక్కుతుందో. ఏమైందా?
చూసారా మమ్మీ రియాక్షన్ ఎలా ఉందో? Sir మన ఫోటో సార్.
మమ్మీ ఏడుస్తున్నట్టుంది,
జరుగురా.
భయమవుతుంది నా మమ్మీకి.
ఈరోజు వెదర్ చూడండి ఎంత బాగుందో, పచ్చని చెట్లలో. మా మమ్మీ అయితే ఫుల్ భయపడుతుంది. చూడండి వేప చెట్టు
వేప చెట్టు అంటే
చూసారా? మా చిన్న చెల్లి ఈడ కూర్చొని మమ్మీని కొడుతుంది, ఎలా తొక్కుతావురా నన్ను కొట్టని. ఫస్ట్ అయితే మమ్మీ సింగిల్గా తొక్కడమే చాలా కష్టపడుతుంది. ఇప్పుడు అమ్మ చిన్ని ఎక్కించుకుంటుంది.
మేము పట్టుకుంటాం, మనం కింద పడతాయి.
మార్టిన్ అయితే సూపర్ హీరో అనుకుంటాడు. చిన్ని చూడండి ఒకసారి, చిన్ని చూడండి, చిన్ని చూడండి, చిన్ని చూడండి, చిన్ని చూడండి. ఓ my God, గాలి తక్కువ ఉంది. మాట ప్రెజర్ ఏంటి? గాలి తక్కువ ఉంది. చూసారా, ఎయిర్ అయితే చాలా తక్కువ ఉంది చూడండి. టైర్ మీకు ఈ వీడియోలో కనిపించకపోవచ్చు, చాలా డౌన్ అయింది. మా చిన్ని రియాక్షన్ చూసారా? చూసారా?
మా వీడియో కనుక నచ్చినట్లయితే like and share and subscribe చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్. మనము వీరదించుకుంటున్నాం. ఇంకో బియ్యమైన ఆడుకున్నాం. గేమ్ ఆడిపించిన అన్నతోటి నన్ను ఎక్కిపించిండు అన్న. నేను ఎంజాయ్ చేసినాం, ఫోటో దించుకున్నాము. హాలే ఇవాళ ఫూల్ గెలలే. మస్తు
చూడండి,
వర్షం చేయదు. దారక అది ఎత్తుకోవడం పడుతున్నాయి. కట్ట బయటికి వెళ్ళదు, డబ్బుకి డ్యూటీలకి వెళ్ళదు. ఎడబ దాడట వాళ్ళకి ఎక్కువ మసం పడుతుంది. ఇంగో భూమున్న పాము, ఇంగో మసంలో ఆ ముడిపోయినాం. ఇంగో పాము అట్టుకెళ్ళేసింది. గేటు బయట తిరుగుతున్నాయి. ఎన్నో మసములో వస్తున్నాయి. దూరం వస్తుంది అన్ని. అందరు పిల్లలు దారి సబ్స్క్రైబ్.